ఏపీలో కూటమి అధికారంలోకి రాగానే జగన్ ప్రవేశపెట్టిన land titling act ను రద్దు చేస్తామన్నారు నర్సాపురం కూటమి ఎంపీ అభ్యర్థి భూపతి raju srinivas varma. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జరిగిన న్యాయవాదుల ఆత్మీయ సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ప్రజల, రైతుల ఆస్తులకు భద్రత లేని land titling act ను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టలేదని, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టారని తెలిపారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యాక్ట్ ను రద్దు చేసేందుకు అవసరమైతే కేంద్ర న్యాయశాఖ మంత్రితో మాట్లాడతా అన్నారు. అలాగే న్యాయవాదులకు ఇచ్చే గౌరవ వేతనం 5,000 నుంచి 10,000 ఇచ్చేలా కృషి చేస్తామని తెలిపారు. న్యాయవాదులకు ఇళ్ల స్థలాలు, సంక్షేమ నిధిని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
పట్టణంలో న్యాయవాదులు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి రావడం జరిగింది. న్యాయవాదులందరినీ కోరడం జరిగింది. ఏదైతే సమాజానికి మంచి జరుగుతుందో, ఏ పార్టీ వాళ్ళైతే సమాజానికి మంచి విద్యున్నటువంటి న్యాయవాదులకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. చదువుకున్నటువంటి వ్యక్తులు, సమాజంలో చైతన్యం తీసుకురాగలిగేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే న్యాయవాదులు. వారిని కోరడం జరిగింది. దేశానికి కానీ సమాజానికి కానీ ఏ పార్టీ వల్ల మంచి జరుగుతుంది అనేటువంటి విషయం వారందరికీ స్పష్టంగా తెలుసు. దేశానికి మంచి చేసేటువంటి పార్టీని, రాష్ట్రాభివృద్ధికి ఉపయోగించేటువంటి పార్టీ అయినటువంటి ఏదైతే కూటమి అభ్యర్థులు ఉన్నారో నరేంద్ర మోడీ గారు, chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారితో కూడినటువంటి కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని వారిని కోరడం జరిగింది. ముఖ్యంగా న్యాయవాదులకు సంబంధించి ఏవైతే కొన్ని ఇబ్బందులు ఉన్నాయో, సమస్యలు ఉన్నాయో వాటి విషయంలో కూడా స్పష్టంగా చాలా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాము. వారికి ఇచ్చేటువంటి స్టైఫండ్ ఏదైతే ఉందో దాన్ని 5,000 రూపాయల నుండి 10,000 రూపాయలకి పెంచే విధంగా మేము తప్పనిసరి కాలనీగా ఏర్పాటు చేసి కొంత ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి అవకాశాన్ని మేము కూడా పరిశీలించి ఆ పని పూర్తయ్యే విధంగా చేస్తాం. అలాగే ఈ న్యాయవాదుల ఫ్యామిలీకి సంబంధించి కొంత సంక్షేమ నిధిని ఏర్పాటు చేయాలనేటువంటి విషయాన్ని కూడా మా మనసులో ఉన్నటువంటి ఆలోచన. ఏదైతే న్యాయవాదులకి అందరూ కూడా ఆర్థికంగా స్థిరపడినటువంటి పరిస్థితి ఉండదు. ఎవరైతే ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, న్యాయవాదులు ఉన్నారో వారి కోసం, వారి క్షేమం కోసం ఒక నిధిని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన కూడా మేము చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి land titling act ఏదైతే ఉందో అదొక చీకటి చట్టం. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి చట్టం. దీన్ని ఆ మధ్య కాలంలో మేము కూడా అడిగితే ఇది కేంద్ర ప్రభుత్వం ఈ చట్టం తీసుకురమ్మంది అనేటువంటి ఒక దుష్ప్రచారం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి మే అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి అమల్లోకి తీసుకొచ్చినటువంటి land titling act ఏదైతే ఉందో దీన్ని రద్దు చేయడం జరుగుతుంది. అవసరమైతే నేను భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఉన్నత నాయకత్వంతో మాట్లాడి, కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తులతో కూడా మాట్లాడి, ఏమైనా కేంద్రం నుంచి ఇబ్బందులు ఉంటే అవి కూడా పరిష్కరించి చట్టాన్ని రద్దు చేస్తాం అనేటువంటి హామీ ఇస్తూ మరొకసారి న్యాయవాద మిత్రులందరినీ, వారిని, వారి కుటుంబ సభ్యులందరినీ ఎన్డీఏ కూటమి.